దేశ వ్యాప్తంగా పింఛనుదారులకు శుభవార్త. జనవరి ఒకటి నుండి ఏ బ్యాంకులోని ఏ బ్రాంచ్ నుండి అయినా పెన్షన్ పొందవచ్చు. Twenty second September two thousand twenty four by admin. E P S pension. దేశ వ్యాప్తంగా పింఛనుదారులకు శుభవార్త. జనవరి ఒకటి నుండి ఏ బ్యాంకులోని ఏ బ్రాంచ్ నుండి అయినా పెన్షన్ పొందవచ్చు. దేశంలోని అనేక సేవా రంగాలలో నిమగ్నమై ఉన్న రిటైర్డ్ ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రతను అందించే ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్ పెన్షన్ ద్వారా చాలా మంది రిటైర్డ్ ఉద్యోగులు తమ పదవీ విరమణ జీవితాన్ని ఆనందిస్తున్నారు. నెలవారీ పింఛను పొందే సీనియర్ సిటిజన్లకు కేంద్ర ప్రభుత్వ ఈ పథకం ఎంతో ఉపకరిస్తుండగా, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరో ప్రతిపాదన పింఛనుదారులకు శుభారంభం చేసింది. అవును, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎఫ్ కోసం centralised pension payment system C P P S ని ఆమోదించింది మరియు పింఛనుదారులు తమ పెన్షన్ను ఏదైనా బ్యాంక్ బ్రాంచ్ నుండి తీసుకునే వెసులుబాటును కల్పించారు. దీనితో పాటు భారతదేశంలోని ఏ బ్యాంకు యొక్క ఏ బ్రాంచ్ నుండి అయినా పెన్షన్ డబ్బును విత్డ్రా చేసుకునే వీలున్న అటువంటి ముఖ్యమైన ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. దీనిపై పెద్ద అప్డేట్ ఇచ్చిన కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ ఎల్. మాండవియా, ఈపీఎఫ్ఓ వ్యవస్థ ఆధునీకరణలో ఇది ఒక ముఖ్యమైన మైలురాయి అని అన్నారు. కాబట్టి ప్రభుత్వం ఆమోదించిన ఈ కొత్త విధానంలో పింఛనుదారులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో చూద్దాం. దేశంలోని ఏ ప్రాంతంలోనైనా ఏ బ్యాంక్ బ్రాంచ్ నుండి అయినా ఈపీఎస్ పెన్షన్ పొందే సౌకర్యం. అధునాతన IT మరియు బ్యాంకింగ్ టెక్నాలజీ ద్వారా పెన్షనర్లందరికీ ప్రయోజనం చేకూర్చడం. పెన్షనర్ ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి లేదా బ్యాంకు శాఖకు బదిలీ చేయబడినప్పటికీ పీపీఓ వివరాలను బదిలీ చేయకుండా పెన్షన్ పొందే అవకాశం చాలా సులభం. పదవీ విరమణ తర్వాత ఇతర నగరాలకు వెళ్లే పెన్షనర్లకు సౌకర్యం. ఈపీఎస్ పెన్షన్ డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనాలు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ సిపిపిఎస్ విధానం వల్ల డెబ్బై ఎనిమిది లక్షల మంది పింఛనుదారులకు పెన్షన్ కోసం బ్యాంకులకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. అలాగే ఈ విధానంతో పింఛనుదారులు వెరిఫికేషన్ కోసం బ్యాంకుకు వెళ్లాల్సిన అవసరం లేదు. ప్రతి విడత పింఛను కూడా విడుదలైన వెంటనే నేరుగా ఖాతాలో జమ కావడంతో పింఛనుదారులు బ్యాంకులు, కార్యాలయాలకు వెళ్లడం మానుకుంటారు. అదేవిధంగా బ్యాంకు చెల్లింపు వ్యవస్థలలో జాప్యం కూడా తగ్గుతుంది మరియు చెల్లింపు ఖర్చు కూడా తగ్గుతుంది. ఈ సిపిపిఎస్ సౌకర్యం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అందుబాటులో ఉంది. పింఛనుదారులు వారి స్థలం నుండి పెన్షన్ పొందే సౌకర్యాన్ని అందించడానికి ప్రభుత్వం ఈ పథకాన్ని లేదా చొరవను ఆమోదించింది మరియు ఈ సదుపాయం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అందుబాటులో ఉంటుంది.
కేంద్ర ప్రభుత్వ ఈపీఎఫ్ఓ యొక్క IT upgradation పథకం అయిన centralised I T enabled system C T E S రెండు పాయింట్ సున్నా ఒకటి లో భాగంగా ఈ సదుపాయం జనవరి ఒకటి నుండి ప్రారంభించబడుతుంది మరియు కొత్త సంవత్సరం ప్రారంభంలో దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్లందరికీ అందుబాటులో ఉంటుంది. అలాగే ఇక మీదట సిపిపిఎస్ ఆధార్ ఆధారిత చెల్లింపు వ్యవస్థ ఏబీపీఎస్ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో పెన్షన్ చెల్లింపు మీ అరచేతిలో అందుబాటులోకి వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు.